బట్ ఏంటంటే ఆయన ద్వారానే చెప్పించుకోవాలి కదా! ఇప్పుడు మేమే అనుకుంటాం కాకుండా 3 షెడ్యూల్స్ ఆయన ఇచ్చేది 3 బదులు.
అవును.
ఫస్ట్ 2 షెడ్యూల్స్ కొంత కొంత ఇచ్చేసాం. ఇక లాస్ట్ షెడ్యూల్ వచ్చేసరికి అయిపోతుంది కదా ఆయన రోజు. సార్ ఇక ఇది ఫైనల్ షెడ్యూలు, మరి మీరు రెమ్యునరేషన్ మీరే చెప్పాలి కదా! మేము ఇప్పటి వరకు ఎంత ఇచ్చాం, మీరు చెప్తే బ్యాలెన్స్ ఎంత ఇవ్వాలంటే అంత ఇచ్చేస్తాం అంటే ఆయన ఒకే మాట అన్నారండి. మీరు కంఫర్టబుల్‌గా ఉంటే ఈ ప్రాజెక్ట్‌లో ఇప్పుడు నేను ఇంత తీసుకుంటున్నాను, నాకు అంత ఇస్తే చాలు మీరు కంఫర్టబుల్‌గా ఉంటే. కాదు మీ కాస్ట్ ఎక్కువయ్యి మీకు అనుకున్నంత కంఫర్ట్ లేదు, అనుకున్నంత ప్రాఫిట్ కూడా మీకు అనిపించలేదంటే మీరు ఎంత తగ్గించుకోవాలో తగ్గించుకోండి.
ఇంత ఇవ్వండి చాలు. ఓ,
అసలు can we imagine అండి? అప్పటికి ఆయన ఎన్ని హిట్లో చూడండి, అడవి రాముడు, వేటగాడు, డ్రైవర్ రాముడు, ఒక సిరీస్ ఆఫ్ హిట్స్ తర్వాత ఆయన 50,000 పెంచాడండి.
అలా అనడం.
అన్ని సినిమాలు హిట్ల తర్వాత ఆయన పెంచింది 50,000. అది కూడా నిర్మాతలను పిలిచి నేను ఒక 50,000 పెంచుదాం అనుకుంటున్నాను, మీకు ఇబ్బంది లేకపోతే.
అయ్యో, సో స్వీట్.
అంటే ఎంత కల్చరో చూడండి. మామూలుగా యూనిలేటరల్‌గా పెంచేయకుండా 50,000 కూడా ఆయన ఆ రోజుల్లో 10 లక్షలు అడిగినా ఇస్తారు.
అవును అవును అవును
అలా ఒక ప్రొడ్యూసరు, ఒక బయట ప్రొడ్యూసరు, రెగ్యులర్‌గా సినిమాలు తీసే ప్రొడ్యూసర్ కాకుండా బయట ప్రొడ్యూసర్ ఒకళ్ళు వచ్చి నేను 10 లక్షలు ఇస్తానండి, ఎందుకంటే ఆయన మార్కెట్ ఎక్కడికో వెళ్ళిపోయింది.
అవును అవును.
నేను 10 లక్షలు ఇస్తానండి, నాకు అర్జెంట్ ఇమ్మీడియట్గా కొంచెం డేట్స్ కావాలనగానే, ఇక మరి ఇప్పుడు 4.5 లక్షలు 5 లక్షలు తీసుకునేవాళ్ళు డబుల్ ఇస్తానంటే మరి ఎవరైనా సరే రెగ్యులర్ ప్రొడ్యూసర్ కాదు సరే, ఇప్పుడు బయట ప్రొడ్యూసరు రెగ్యులర్ ప్రొడ్యూసర్ అంటే ఆయన ఏంటంటే ఇండస్ట్రీలో ఉండాలి కదా, వీళ్ళు 10 కాలాలు అని ఆలోచించాడు.
ఓకే అంటారు. అవును
బయట ప్రొడ్యూసరు ఆయన రెగ్యులర్గా తీసే ఇదేం కాదు. సో 10 అనేది ఆయనగా పెంచలేదండి.
అవును.
ఒక ప్రొడ్యూసర్ వచ్చి ఆఫర్ చేస్తే పెంచారు కానీ ఆయనగా నాకు ఇన్ని హిట్లు వచ్చినాయి నాకు 10 ఇవ్వండి అని ఆయన ఆలోచన ఎప్పుడు చేయలే. సో ఆయన సిద్ధాంతం అలా ఉండేదండి. నిర్మాత బాగుండాలి, నిర్మాత బాగుపడాలి, నిర్మాతకి ఎంత లాభం వస్తే అంత హ్యాపీ ఫీల్ అయ్యేవాడు. ఎందుకు ఇంత లాభాలు ఇంత చాలదా అనే ఆలోచన లేదండి ఆయనకి. ఆయన ఎంత లాభం వచ్చిందని చెప్తే ఆయన అంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు.
అప్పట్లో సార్ మీకు హీరోని డిసైడ్ చేసేవారా హీరోయిన్ని?
అది కూడా చెప్తానండి మీకు.
<laughs>
మా అడవి రాముడు జయప్రద అండి.
అవును సార్.
దాని తర్వాత వేటగాడు చేశారు, రాఘవేంద్రరావు కాంబినేషన్.
అవును అవును.
దాంట్లో శ్రీదేవి, అది పెద్ద హిట్ అయింది.
అవును.
ఆయనకి తెలుసు హీరోయిన్లు జనరల్గా హిట్ అవ్వగానే పెంచేస్తారని. మళ్ళీ మా సినిమా వచ్చే టర్మ్కి ఆయన దగ్గర ఈ డిస్కషన్ వచ్చింది. డైరెక్టర్ రాఘవేంద్రరావు అనుకున్నా మరి హీరోయిన్ ఎవరిని పెట్టమంటారు అన్న అది చిన్న డిస్కషన్. ఆయన ఏమి ఇంపోజ్ చేసేవాళ్ళు కాదు, మామూలుగా ఒక మాట చెప్పాలి కదా.
అదే.
మామూలుగా మీరు ఎవరిని పెట్టుకున్నా ఓకే, నాకేమీ వాళ్ళు కావాలి వీళ్ళు కావాలని నాకేం లేదు. బట్ ఒక్కటి గుర్తుంచుకోండి, హీరోయిన్లు ఏంటంటే జనరల్గా 1-2 హిట్లు అయితే పెంచేస్తారు. మీరు అలా ఫ్యాన్సీకి వెళ్ళి ఎవరిని పెట్టుకోకర్లా, ఎవరిని పెట్టుకున్నా చాలు, మనం ఉన్నాం చాలు, ఇంకెవరు అక్కర్లేదు.
ఇబ్బంది పడకండి.
అంటే ఆయన హీరోయిజం మీద ఆయన దీని మీద అంత ఇది.
<laughs> నమ్మకం.
సో మీకు మీ కంఫర్ట్ జోన్కి హీరోయిన్ వస్తే పెట్టుకోండి, అంతేగాని నా తరపు నా పక్కన వాళ్ళు కావాలి వీళ్ళు కావాలి వాళ్ళని పెట్టాలని వాళ్ళు అన్డ్యూ డిమాండ్స్ చేస్తే మాత్రం మీరు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన మాకు ఇచ్చిన అడ్వైస్. అంటే నిర్మాత పరంగా ఆయన ఎన్ని రకాలుగా ఆ నిర్మాత శ్రేయస్సు ఆలోచించాలో అంత ఆలోచించేవాడండి.
యెస్.
ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెప్తా.
సార్.
మా షూటింగ్ జరిగేటప్పుడు ఫైనల్ షెడ్యూల్ సాంగ్స్ పెట్టుకున్నామండి. మిగతా వర్క్ అంతా కంప్లీట్ చేసి లాస్ట్ షెడ్యూల్ ఊటీలో 5 సాంగ్స్ 10 days అని పెట్టుకున్నాం.
హ్మ్.
మా షూటింగ్ ముందు షెడ్యూల్ ముందు ఆయనకి చెయ్యి ఇరిగింది టోటల్గా.
అయ్యో! ఏ మూవీలో విరిగిందా సార్ ఏమన్నా?
అంటే మా ముందు సర్దార్ పాపారాయుడు అన్న సినిమా ప్యారల్గా జరిగిందండి, అది మాది.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఆ షూటింగ్ టైంలో ఆయన ఏదో బైక్ మీద కూర్చుని ఉంటే బైక్ స్లిప్ అయి పడిపోయి చెయ్యి ఇరిగింది.
హ్మ్.
ఇక చేరటంతో డాక్టర్స్ 6 weeks compulsory rest కావాలన్నారు.
హ్మ్.
సో మా షెడ్యూల్ టోటల్గా లేచిపోయింది.
అయ్యయ్యో!
హీరోయిన్లు ఇద్దరు జయసుధ శ్రీదేవి డేట్లు ఇద్దరు అయిపోయింది. ఇంకా ఆయన 4 వీక్స్కే ఇంకా సినిమా మీరు రిలీజ్ దగ్గర పడుతుంది కదా, సంక్రాంతి అనుకున్నాం, సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతుంది, నాకు 4 వీక్స్ రెస్ట్ వచ్చింది చాలు, మీరు షూటింగ్ ఏర్పాటు చేసుకోండి.
హ్మ్. హ్మ్.
కాదండి డాక్టర్ గారు 6 వీక్స్ అన్నారంటే ఏం పర్లేదు నేను వచ్చేస్తాను, ఇంట్లో కూర్చోలేను నేనని ఆయన 4 వీక్స్కే వచ్చేసి ఏర్పాటు చేసుకున్నాం.
<laughs>
అప్పుడు ఏంటంటే డేట్లు పోయినాయి కదా, సెకండ్ సండే లేకపోతే సండే మామూలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క సాంగ్ తీసేయాల్సి వచ్చింది హీరోయిన్ డేట్ లేకపోవటం వల్ల.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అప్పట్లో ఏంటంటే సెకండ్ సండే మెడ్రాస్లో షూటింగ్ చేయడానికి లేదు, కంపల్సరీగా సెకండ్ సండే మాత్రం హాలిడే.
అవునండి. ఓకే.
ముందు రోజు బయట ఊరి 100 కిలోమీటర్స్ దాటి బయట ఊరు వెళ్ళిపోతే చేసుకోవచ్చు, ముందు రోజే వెళ్ళిపోయి యూనిట్ అక్కడ సెటిల్ అయితే చేసుకోవచ్చు.
ఓహో! ఓకే. ఓకే.
అంతేగాని ఊళ్ళో ఉండి ఊళ్ళో సెకండ్ సండే చేయడానికి లేదు. ఎందుకంటే అప్పట్లో మామూలు సండేలు కూడా వర్క్ చేసేవాళ్ళు నెలకి అట్లీస్ట్, అంటే అప్పట్లో ఏం లేదండి, Sunday regular working day.
హ్మ్. డబుల్ బేటా ఇచ్చేవారేమో సార్. లేదా? Okay. Okay.
ఒక్క సెకండ్ సండే మాత్రం నెలకు ఒక్క రోజన్నా అసలు రెస్ట్ కావాలి కదా అందరికీ, ఒక సెకండ్ సండే షూటింగ్ పెట్టుకోవద్దు మనం.
హ్మ్.
ఒకవేళ బయట ఊరు వెళ్ళిపోయి అక్కడే ఉండి ముందు రోజే అక్కడ యూనిట్ ఉంటే ఇక ఆ వెసులుబాటు ఇద్దామని చెప్పి ఆ రూల్ ఉండేది.
హ్మ్.
సో మాకు సెకండ్ సండే రోజు ఒక హీరోయిన్ జయసుధ డేట్ దొరికింది.
హ్మ్.
రామారావు చెప్తే, అంటే శాతనూరు డ్యామ్ ఏంటంటే 100 కిలోమీటర్స్ దాటి చెన్నైకి.
ఓకే.
సో మేమందరం ముందు రోజు వెళ్ళిపోయి సెటిల్ అయ్యామండి అక్కడ.
ఓకే.
ఎందుకంటే 1 డే ముందు వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలి రూల్ ప్రకారం.
<chuckles>
డైరెక్టరు, మేము, కెమెరామ్యాను, హీరోయిన్ జయసుధ అందరూ మొత్తం టోటల్ యూనిట్ వెళ్ళిపోయి ముందు రోజు నైటే అక్కడ ఉండిపోయాం.
హ్మ్.
రామారావుని కూడా వచ్చేయమన్నాం, సార్ పొద్దున్న మనకు ఒక్క రోజులో సాంగ్ కంప్లీట్ అవ్వాలి మీకు తెలుసు కదా, మరి మీరు కూడా వచ్చేసి ముందు రోజు మాతో పాటు. లేదు లేదు బ్రదర్ నేను మార్నింగ్ బయలుదేరి వచ్చేస్తాను అన్నారు.
హ్మ్.
సరే ఇక ఆయన ఆ మాట అన్న తర్వాత ఇక మనమే అనలేం కదా, సరే అని చెప్పి ఆయన ఏంటి 3 hours journey అండి చెన్నై నుంచి శాతనూరు డ్యాము.
ఆ! ఓకే.
3 hours అంటే ఆయన మార్నింగ్ 5కి బయలుదేరి, ఎంత కాదన్నా 5కి బయలుదేరినా రావడానికి 8 అవుద్ది.
అవును.
ఆయన మేకప్ వచ్చి మేకప్ వేసుకునేదంతా ఒక గంట పడుతుంది. సో 9 లోపు వర్క్ స్టార్ట్ అవుతుంది కదా అని మేము 6కి నెమ్మదిగా కాఫీ తాగుతూ రిలాక్స్ అవుతున్నాం.
అనుకున్నారు.